ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. శ్రీ శైవ క్షేత్రము తాళ్ళైపాలెము. ఈరోజు మేషరాశి వారి యొక్క ఫలితములు చెప్పుచున్నాను. అశ్విని నక్షత్రము నాలుగు పాదాలు, భరణి నక్షత్రము నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రము ఒకటవ పాదము కలిస్తే మేషరాశి అగును. ఈ మేషరాశి వారికి అధిపతి కుజుడు. వీరి యొక్క అదృష్ట సంఖ్య తొమ్మిది. మరియు ఈరోజు మేషరాశి వారికి తృతీయ స్థానంలో ఉన్న గురువు, సప్తమ స్థానంలో ఉన్న కుజుడు, వ్యయస్థానంలో ఉన్న శని దోషప్రదులుగా కనబడుచున్నారు. కావున ఈ దోష నివారణకు దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ, మన శైవ క్షేత్రంలో ఉన్న శివాలయంలో కానీ అభిషేకం కానీ, అర్చన కానీ, అమ్మవారి యొక్క ఆరాధనలు కానీ, శివలింగ ప్రతిష్టలు కానీ చేయించుకున్నచో వారి యొక్క సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు అన్నీ చక్కబడును. కావున ఈ విషయమును అందరూ గమనించి పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదము, అమ్మవారి యొక్క ఆశీర్వాదము పొందగలరని అనుకుంటున్నాను. ఓం నమః శివాయ.